గజ్వెల్ మార్కెట్ కమిటీ పరిధిలోని జాలిగామ గ్రామంలో గల వాసవి పత్తి మిల్లులో పత్తి కొనుగోలు కేంద్రం CCI ద్వారా ఏర్పాటు చేసుటకు వచ్చిన పెద్దలు, చేసుకుంటూ వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారికి, మా అన్న రాజమౌళి అన్న మున్సిపల్ చైర్మన్ గారికి, CCI incharge sir మా దుర్గాప్రసాద్ సార్ గారికి, మా వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారికి, మా తోటి డైరెక్టర్లు అందరూ పేరు పేరున వచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కరిస్తూ ఈ కేంద్రాన్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, ముఖ్యంగా తేమ శాతమును గుర్తుంచుకొని బయట ధరకు దీనికి 1000 నుంచి 1200 రూపాయల తేడా ఉంటుంది కనుక ప్రతి రైతు దీన్ని సద్వినియోగం చేసుకొని తేమ శాతం కరెక్ట్ ఉండేటట్టు చూసుకొని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ, ముఖ్యంగా మరి రైతులు ముఖ్యంగా గమనించవలసింది శని ఆదివారాలు, ప్రతి శని ఆదివారాలు బంద్ ఉంటుంది CCI కొనుగోలు కేంద్రము. దాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. ఆ బంద్ను ఎందుకు చేస్తారంటే, ఆ 2 రోజులు బంద్ ఎందుకంటే మనకు త్వరగా పైసలు ప్రతి రైతుకు వారం లోపల పైసలు వచ్చేటందుకు వీలుగా అకౌంటబుల్ కావాలి, అకౌంటబుల్ వాళ్ళు దానికి అకౌంట్స్ చేసుకునేందుకు వీలుగా ఆ 2 రోజులు బంద్ చేయడం జరుగుతుంది. దాన్ని రైతులు ముఖ్యంగా గుర్తుంచుకొని మిగతా రోజులలో తెచ్చుకొని పైసలు త్వరగా పొందుటకు అవకాశం ఉంటుంది కనుక దానికి అన్ని కేంద్రాల అందరి ఆ CCI వారికి అందరూ రైతులు సహకరించి అట్టి వచ్చే అవకాశాన్ని వినియోగించుకొని తగు లాభం పొందుతారని ఈ మన గవర్నమెంట్ ద్వారా దీనికి నిన్న ఒకరోజు బంద్ చేసిర్రు. దీనికి ఇబ్బంది ఉన్నది, CCI ద్వారా ఇబ్బంది ఉంది, 1 2 లెవెల్ 1 2 3 లెవెల్ అనే కాటన్ కొనేదానికి ఇబ్బంది ఉందనే సమస్య ముందుకు రాగానే కొన్ని గంటలలోనే నిన్ననే పరిష్కరించి దానికి రైతు పక్షపాతిగా మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నట్టు మనకి ఇది రుజువైంది. కావున అందరూ దయచేసి రైతులు ఎలాంటి బయట అమ్ముకుంటానికి సిద్ధంగా ఉండకుండా ఒకరోజు ఆలస్యమైనా కాటన్ను విడిగా తీసుకొచ్చి మంచిగా పెట్టుకుంటారని ఆశిస్తూ.
ఈ రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ రేటు 7,521 రోడ్డుగా ప్రకటించినారు. మీ రైతు సోదరులందరూ ఆరబెట్టిన పత్తిని లూజుగా తెచ్చుకొని మద్దతు ధర పొందగలరని విశ్వసిస్తున్నాము. ఆ లూజు పత్తినే తెచ్చుకుంటే బాగుంటుంది. మీకు 7,520 మద్దతు ధర దొరికే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆరబెట్టుకొని కొంచెం తెచ్చుకుంటే ప్రైవేట్ మార్కెట్కి బయట గవర్నమెంట్ మార్కెట్కి 1000 రూపాయలు ఫరక్ ఉంది కాబట్టి ఈ రేటుని వినియోగించగలరని అభ్యర్థిస్తున్నాం.
వాసవి కాటన్ అని చెప్పి.
అన్న ఒక నిమిషం.
ఈరోజు సిసిఐ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కాటన్ మిల్లో సిసిఐ ద్వారా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, ఏఎంసీ చైర్మన్ పెద్దలు నరేందర్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మా మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులు, సిసిఐ అధికారి దుర్గాప్రసాద్ గారు, వాసవి కాటన్ మిల్లు యాజమాన్యము, రైతు సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ద్వారా సిసిఐ కౌంటరు రైతులకు సదుపాయం కల్పించడానికి ఈరోజు మన పట్టణంలో ఉన్నటువంటి అన్ని మిల్లులో కూడా ప్రారంభించడం జరిగింది. రైతు సోదరులు ఈ సందర్భంగా విజ్ఞప్తి, వారు దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు లూజు పత్తిని తెచ్చుకొని ఆరబెట్టిన పత్తిని తెచ్చినట్టుంటే గిట్టుబాటు ధర వాళ్ళకు రావడం జరుగుతుంది. మీరు సంచుల్లో తెచ్చినట్టుంటే తేమ శాతము ఎక్కువ ఉండి మీకు గిట్టుబాటు ధర రాకుండా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సిసిఐ అధికారి కానీ ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి దయచేసి రైతులకు సహకరించి వారికి మంచి ధర ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే రైతులకు సహాయపడే విధంగా మనమందరం కూడా రైతులకు వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, రైతాంగము ఈ యొక్క సిసిఐ గిట్టుబాటు ధరను సద్వినియోగం చేసుకొని వారు ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా సిసిఐ మార్గదర్శకాలు ఫాలో చేస్తూ ఈ వారి రైతు పత్తిని ఇక్కడ తేవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గజ్వేల్ నియోజకవర్గంలో 6 కొనుగోలు కేంద్రాలను శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మొన్ననే ఒక వారం రోజుల క్రితము 3 సెంటర్స్ను ప్రారంభించడం జరిగింది. మరో 3 సెంటర్లు ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఇది గజ్వేల్ ప్రాంత పత్తి పండించే రైతులకు చాలా శుభసూచకం. ఎందుకంటే ఇక్కడ మన ప్రాంతంలో వచ్చే పత్తి చాలా నాణ్యమైనది, చాలా విలువైనది కూడా. కాబట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడనే సెంటర్లు ఉన్నాయి కాబట్టి ఎలాగైతే అధికారులు చేసిన సూచనల మేరకు బయట కంటే కూడా ఈ కొనుగోలు కేంద్రంలో 1000 రూపాయలు అదనంగా మనకు లభిస్తుంది. కాబట్టి దళారుల చేతిలో మోసపోకుండా ఇక్కడ కూడా ఒక్క సెంటర్ కాదు, 8, 6 సెంటర్లు ఉన్నాయి కాబట్టి మీకు ఇబ్బంది కూడా ఉండదు సేకరించడానికి. అందుకే ఇక్కడికి మనకు దుర్గాప్రసాద్ గారిని ఈ నియోజకవర్గ కొనుగోలు కేంద్రాలకు ఇన్ఛార్జిగా వాళ్ళ సిసిఐ సెంటర్ పంపించడం జరిగింది. అలాగే స్థానిక సెక్రటరీ జాన్ వెస్లీ కూడా 24 గంటలు అందుబాటులో ఉంటారు. అంతేకాకుండా కూడా ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సోదరుడు ఏఎంసీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గారు, వైస్ చైర్మన్ మన సర్దార్ ఖాన్ గారు, అలాగే గౌరవ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కోఆప్షన్ మెంబర్లు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రాజకీయ నాయకులకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు మరియు పాత్రికేయ మిత్రులకు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. దయచేసి ఏదైతే ప్రభుత్వం వాళ్ళ ఇన్ఛార్జ్ ద్వారా సూచించిన నియమ నిబంధనలు మనం అర్థం చేసుకొని అవి పాటించుకుంటా ఇబ్బంది కలగకుండా రైతులు కూడా సహకరించాలి అధికారులకు. అధికారులు కూడా కొంచెం పరిస్థితులను అవగాహన పెంచుకొని ఇక్కడున్న పరిస్థితులకు అనుగుణంగా మీ నిర్ణయాలు కూడా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ రాబోయే రోజుల్లో పత్తి రైతులకు ఇంకా మంచి మేలు జరగాలని, ఒక రకంగా కొంచెం దిగుబడి తక్కువ ఉన్నా కానీ రేటు ఇప్పుడున్న పరిస్థితులలో పర్వాలేదు. బయట ఓపెన్ మార్కెట్ కంటే 1000 రూపాయలు సీసీఐ సెంటర్లని ఎక్కువ ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోవాలి. ఒకవేళ రైతు సోదరులకు ఏమన్నా ఇక్కడ అధికారులతోటి కానీ ఇక్కడున్న మిల్లర్స్ తోటి కానీ ఏదన్నా సమస్యలు లేవనెత్తినప్పుడు పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలంటే మా దృష్టికి మీరు తీసుకురండి, మేము మీ తరపున పై అధికారులకు కూడా తీసుకుపోయి ఆ సమస్యను త్వరలోనే పరిష్కరించి సాఫీగా కొనుగోలు జరిగే విధంగా మా సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.
ఈరోజు గజ్వేల్ మార్కెట్ కమిటీ పరిధిలో వాసవి కాటన్ మిల్లో ఈరోజు సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఎమ్మెల్సీ యాదవరెడ్డి సాబ్ గారు, మున్సిపల్ చైర్మన్ ఎంసీ రాజమౌళి గారు, మా నాయకులు మార్కెట్ కమిటీ చైర్మన్ వంటే నరేందర్ రెడ్డి గారు, డైరెక్టర్లు ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఈరోజు పనిచేస్తుంది. నిన్నటి సంఘటనే, నిన్న సీసీఐలో జరిగిన కొన్ని ఇబ్బందులతోటి వాళ్ళు స్ట్రైక్కి పోతే కేవలం కొన్ని గంటలలోనే సమస్యను పరిష్కరించి మా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు పక్షపాతిని నిరూపించుకోవడం జరిగింది. ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. రైతులు కూడా తమ పంటలను సీసీఐ కేంద్రాలను అమ్ముకొని లాభపడాలని సందర్భంగా తెలియజేస్తున్నారు.